Hi friends, welcome to our channel. ఈరోజు మన కిచెన్లో స్పెషల్ రెసిపీ
egg అట్లు. ఎగ్స్తో మనం ఎన్నో రకాల వంటల్ని ప్రిపేర్ చేయొచ్చు. ఎన్నో రకాల అంటే స్నాక్స్ కూడా చేయొచ్చు, కర్రీస్ చేయొచ్చు. సో దీంతో రకరకాల వంటల్ని ప్రిపేర్ చేసి మనం తినేయచ్చు. దాంట్లో స్పెషల్గా ఎగ్ అట్లుని ఎలా చేయాలో ఈరోజు ఈ వీడియోలో ఎక్స్ప్లెయిన్ చేయబోతున్నాను. ఇలా కనుక చేసి పెట్టినట్లయితే బ్రేక్ఫాస్ట్కైనా స్నాక్స్కైనా చాలా బాగా యూస్ఫుల్ అవుతుంది. సో దీన్ని ఎలా ప్రిపేర్ చేయాలనేది వీడియోలో చూసేద్దాం. దీనికోసం నేనైతే 2 ఎగ్స్ని మాత్రమే తీసుకుంటున్నాను. సో క్వాంటిటీ ఎక్కువ కావాలంటే మీరు 3-4 వరకు తీసుకోవచ్చు. 2 ఎగ్స్ని తీసుకొని మనం ఈ బౌల్లోకి యాడ్ చేసుకోవాలి. సో పక్కన పెట్టేసుకొని బౌల్లో 1 టేబుల్ స్పూన్ పచ్చిమిర్చి సన్నగా కట్ చేసి యాడ్ చేసుకున్నాను. ఆనియన్స్ని కూడా సన్నగా కట్ చేసి యాడ్ చేసుకోవాలి. క్యారెట్ సన్నగా కొంచెం యాడ్ చేసుకోవాలి. దీంట్లో 1 కప్ కార్న్ఫ్లవర్ని యాడ్ చేస్తున్నాను. 1 కప్ రైస్ ఫ్లవర్ని, 1 కప్ శనగపిండిని యాడ్ చేసుకోవాలి. యాడ్ చేసుకొని దీనికి రుచికి తగ్గ సాల్ట్ని యాడ్ చేసుకొని దీంట్లో చిటికేడు కారాన్ని యాడ్ చేసుకొని మనం ఎగ్స్ని ఇలా పలగొట్టి యాడ్ చేసేసుకోవాలి. మీకు ఎగ్స్ క్వాంటిటీ ఎక్కువ కావాలి అంటే 2-3 అయినా తీసుకోవచ్చు. సో నేనైతే నాకు 2 అయితే పర్ఫెక్ట్గా సరిపోతుందండి. నేను తీసుకున్న క్వాంటిటీకి అయితే 2 గుడ్లు అనేది పర్ఫెక్ట్గా వాటర్ అనేది యాడ్ చేయకుండా పర్ఫెక్ట్గా సరిపోతుంది. సో ఇలా కలుపుకుంటూ తీసుకోవాలి. ఇలా పర్ఫెక్ట్గా కలుపుకొని తీసుకోవాలి. మనకి యాడ్ చేసిన మసాలాస్ అనేది పర్ఫెక్ట్గా పట్టేటట్టుగా కలుపుకొని తీసుకుంటే సరిపోతుంది. చూడండి, నాకు 2 గుడ్లతో నాకు వాటర్ అనేది ఏమీ యాడ్ చేయకుండా పిండి క్వాంటిటీ అనేది పర్ఫెక్ట్గా సెట్ అయిపోయింది. మనకి ఇలా సెట్ అయిపోతే సరిపోతుంది. సో ఇలా సెట్ చేసుకున్న పిండిని పక్కన పెట్టేసుకొని స్టవ్ మీద ఒక కడాయి పెట్టుకోవాలి. ఒక కడాయి పెట్టుకొని బాగా హీట్ అయ్యాక ఇలా అట్లులా యాడ్ చేసుకుంటే మనకి ఎంతో ఈజీగా సింపుల్గా ఎగ్ అట్లు అనేది ప్రిపేర్ అయిపోతుంది. సో దీని మీద కొంచెం మంచి ఫ్లేవర్ కొంచెం 1 టేబుల్ స్పూన్ ఆయిల్ని యాడ్ చేసుకొని మంచి కలర్ఫుల్గా కనిపించడానికి కొంచెం కొత్తిమీర తురుముని వేస్తున్నాను. సో మీకు ఇష్టం లేకపోతే కొత్తిమీర ఫ్లేవర్ నచ్చకపోతే స్కిప్ చేయొచ్చు. సో ఇటు అటు కాల్చుకొని తీసుకోవాలి. పర్ఫెక్ట్గా కాల్చుకొని మీడియం ఫ్లేమ్లో కాల్చుకున్నట్లయితే మనకి లోపల నుంచి బయట వరకు పర్ఫెక్ట్గా కాలుతుంది. తినేటప్పుడు టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. చాలా చాలా సింపుల్గా సేమ్ ప్రాసెస్లో మనకి ఎన్ని అట్లు కావాలంటే అన్నీ ఇలా ప్రిపేర్ చేసుకోండి. మనం పిల్లలకి అయినా సరే పెద్దలకైనా సరే టిఫిన్ బాక్స్లోకైనా స్నాక్స్కైనా బ్రేక్ఫాస్ట్కైనా దేనికైనా చాలా బాగా యూస్ఫుల్ అవుతుందని నేను చాలా సింపుల్ రెసిపీని మీతో షేర్ చేశాను. ఎంతో రుచికరమైన ఎగ్ అట్లుని ప్రిపేర్ చేసేసాం కదండి. సో ఈ టేస్టీ రెసిపీని ఒకసారి మీరు డెఫినెట్గా చూసి ట్రై చేసేయండి. ట్రై చేస్తే మీకు ఎలా కుదిరిందో నాతో కామెంట్స్లో షేర్ చేయడం మాత్రం మర్చిపోకండి. ఇలాంటి మరిన్ని రెసిపీస్ కోసం మన పొట్టి కిచెన్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో కనుక నచ్చితే ఒక లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి అందరికీ షేర్ చేయండి. Friends, thank you for watching.